హలో అండి, ఈరోజు మనం ఎనిమిదవ తరగతి మ్యాథ్స్ సెమిస్టర్ టూలో పన్నెండవ అభ్యాసం, అదే అధ్యాయం, పన్నెండవ అధ్యాయం ఘాతాలు ఘాతాంకాలులో అభ్యాసం పన్నెండు పాయింట్ ఒకటి దానిని చూద్దాం. మొదటిది గణించండి అంది. గణించండి మూడు పవర్ మైనస్ రెండు, మూడు పవర్ మైనస్ రెండు అంటే ఒకటి బై మూడు square that is equal to ఒకటి బై తొమ్మిది. ఆన్సర్ వచ్చేసరికి ఒకటి బై తొమ్మిది. అలాగే రెండోది మైనస్ నాలుగు హోల్ పవర్ మైనస్ రెండు అంటే ఒకటి బై మైనస్ నాలుగు square that is equal to ఒకటి బై పదహారు. మైనస్ ఇంటూ మైనస్, ఇక్కడ మైనస్ నాలుగు ఇంటూ మైనస్ నాలుగు రాస్తాం కదా, మైనస్ ఇంటూ మైనస్ ఏమైంది? ప్లస్ అయింది. తర్వాత మూడోది ఒకటి బై రెండు హోల్ పవర్ మైనస్ ఐదు అంటే ఒకటి బై ఒకటి బై రెండు హోల్ పవర్ ఐదు అంటే రెండు పవర్ ఐదు that is equal to ముప్పై రెండు. ఆన్సరు ముప్పై రెండు. తర్వాత రెండో లెక్క, క్రింది వాటిని సూక్ష్మీకరించి ఫలితాన్ని ధనాత్మక ఘాతాంకం గల ఘాత రూపంలో రాయండి అన్నాడు. సూక్ష్మీకరించి ధనాత్మక ఘాతాంకం గల ఘాత రూపంలో రాయాలంట. మైనస్ నాలుగు హోల్ పవర్ ఐదు డివైడెడ్ బై మైనస్ నాలుగు హోల్ పవర్ ఎనిమిది. ఇప్పుడు మైనస్ నాలుగు ఇంటూ మైనస్ నాలుగు ఇంటూ మైనస్ నాలుగు ఇంటూ నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కదా, బై మైనస్ నాలుగు ఇంటూ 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 నాలుగు ఇంటూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు మైనస్ నాలుగు ఇంటూ మైనస్ నాలుగు. ఇక్కడ ఐదు, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు క్యాన్సిల్. ఇంకెంత ఉన్నాయి? ఒకటి రెండు మూడు ఉన్నాయి. అప్పుడు ఒకటి బై మైనస్ నాలుగు క్యూబ్, ఒకటి బై మైనస్ నాలుగు క్యూబ్. ఆ తర్వాత రెండో లెక్క, ఒకటి బై రెండు cube whole square that is equal to ఒకటి బై రెండు రెండు క్యూబ్ హోల్ స్క్వేర్ ఒకటి బై రెండు రెండు పవర్ మూడు ఇంటూ రెండు ఒకటి బై రెండు పవర్ ఆరు ఒకటి బై రెండు పవర్ ఆరు. తర్వాత మూడో లెక్క మైనస్ మూడు హోల్ పవర్ నాలుగు ఇంటూ ఐదు బై మూడు హోల్ పవర్ నాలుగు ఇచ్చాడు. ఐదు ఇంటూ ఐదు ఇంటూ ఐదు ఇంటూ ఐదు బై మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు ఇంటూ మూడు. ఇక్కడ ఇది ఇది క్యాన్సిల్. అప్పుడు ఆన్సర్ ఐదు పవర్ నాలుగు.
అయినా అయిపోయినాక ఫోన్ చేస్తాను.
తర్వాత
ఇల్లు డైవర్ట్ చేస్తున్నాను.
మూడో లెక్క చూద్దాం.
ఇది ఎలక్షన్ అయిపోయినాక ఎవరు పట్టించుకుంటారు?
మూడు పవర్ మైనస్ ఏడు డివైడెడ్ బై మూడు పవర్ మైనస్ పది ఇంటూ మూడు పవర్ మైనస్ ఐదు. ఒకటి బై మూడు పవర్ ఏడు బై ఒకటి బై మూడు పవర్ పది ఇంటూ ఒకటి బై మూడు పవర్ ఐదు. అప్పుడు మూడు పవర్ పది బై మూడు పవర్ పది బై మూడు పవర్ ఏడు ఇంటూ ఒకటి బై మూడు పవర్ ఐదు. ఇందులో ఏడు ఇందులో ఏడు పోతే ఇక్కడ మూడు మిగులుతాయి. మూడు పవర్ మూడు బై మూడు పవర్ ఐదు. ఇక్కడ మూడు ఇక్కడ మూడు పోతే ఇక్కడ ఐదులో మూడు పోతే రెండు మిగులుతాయి. అప్పుడు ఒకటి బై మూడు స్క్వేర్. ఇది ఆన్సర్. తర్వాత రెండు పవర్ మైనస్ మూడు ఇంటూ మైనస్ ఏడు పవర్ మైనస్ మూడు. రెండు పవర్ మైనస్ మూడు అంటే ఒకటి బై రెండు క్యూబ్ ఇంటూ ఒకటి బై మైనస్ ఏడు క్యూబ్. ఇక్కడ చూడండి, ఈ సమానమైనవి ఘాతాంకాలు సమానమైనవి కాబట్టి ఘాతాలని హెచ్చవేసుకోవాలి. ఒకటి బై రెండు ఇంటూ మైనస్ ఏడు హోల్ పవర్ మూడు that is equal to ఒకటి బై మైనస్ పద్నాలుగు క్యూబ్.
తర్వాత మూడో లెక్క, మూడు పవర్ సున్నా ప్లస్ నాలుగు పవర్ మైనస్ ఒకటి ఇంటూ రెండు స్క్వేర్. మూడు పవర్ సున్నా అంటే ఒకటి ప్లస్ నాలుగు పవర్ మైనస్ ఒకటి అంటే ఒకటి బై నాలుగు ఇంటూ రెండు స్క్వేర్. నాలుగు ఒకట్లు నాలుగు ఒకటి ఐదు, ఐదు బై నాలుగు ఇంటూ రెండు రెండు నాలుగు, నాలుగు నాలుగు క్యాన్సిల్, ఆన్సరు ఐదు. తర్వాత రెండు పవర్ మైనస్ ఒకటి ఇంటూ నాలుగు పవర్ మైనస్ ఒకటి డివైడెడ్ బై రెండు పవర్ మైనస్ రెండు అంటే ఒకటి బై రెండు ఇంటూ ఒకటి బై నాలుగు డివైడెడ్ బై ఒకటి బై నాలుగు అంటే ఒకటి బై రెండు ఇంటూ ఒకటి బై నాలుగు ఇంటూ ఈ డివైడెడ్ బై అంటే ఇక్కడ కనుక ఒకటి బై నాలుగు రాసుకుంటే మనం తిరిగి వచ్చి ఏమైద్ది, అది నాలుగు అయిద్ది, నాలుగు బై ఒకటి అనమాట. ఇది ఇది కొట్టివేతపోతే ఆన్సరు ఒకటి బై రెండు. మూడో లెక్క, ఒకటి బై రెండు హోల్ పవర్ మైనస్ టూ, ఒకటి బై మూడు హోల్ పవర్ మైనస్ టూ, ఒకటి బై నాలుగు హోల్ పవర్ మైనస్ టూ. వీటన్నిటిని కూడి వీటి విలువను మనం రాయాలి. ఒకటి బై రెండు హోల్ పవర్ మైనస్ టూ అన్నాడు అంటే ఒకటి బై ఒకటి బై రెండు రెండు నాలుగు, that is equal to నాలుగు. అలాగే ఒకటి బై మూడు హోల్ పవర్ మైనస్ టూ అంటే ఒకటి బై ఒకటి బై తొమ్మిది, that is equal to తొమ్మిది. ఒకటి బై నాలుగు హోల్ పవర్ మైనస్ టూ అంటే ఒకటి బై ఒకటి బై పదహారు, that is equal to పదహారు. ఈ మూడింటిని కూడాలి, నాలుగు ప్లస్ తొమ్మిది ప్లస్ పదహారు, that is equal to ఇరవై తొమ్మిది. ఆన్సరు ఇరవై తొమ్మిది. నాలుగు లెక్క, మూడు పవర్ మైనస్ ఒకటి ప్లస్ నాలుగు పవర్ మైనస్ ఒకటి ప్లస్ ఐదు పవర్ మైనస్ ఒకటి హోల్ పవర్ సున్నా. ఇక్కడ ఎంత ఉన్నా సరే హోల్ పవర్లో సున్నా ఉంటే ఆన్సర్ వచ్చేసరికి ఒకటి, ఆన్సరు ఒకటి. తర్వాత ఐదోది చూడండి, మైనస్ రెండు బై మూడు హో power minus two whole power two minus మూడు బై రెండు చూడండి, ఇక్కడ మైనస్ రెండు బై మూడు హోల్ పవర్ మైనస్ రెండు అన్నాడు, హోల్ పవర్ మైనస్ రెండు. అప్పుడు ఒకటి బై మైనస్ రెండు బై మూడు వేస్తాం. ఈ భిన్నం ఏమైందంటే తిరగబడి అప్పుడు మైనస్ మూడు బై రెండు whole square whole power two, ఆ హోల్ పవర్ టూ అలాగే ఉంటుంది. ఇప్పుడు మూడు మూడు హోల్ స్క్వేర్ అంటే తొమ్మిది బై నాలుగు హోల్ పవర్ రెండు, హోల్ పవర్ రెండు. అప్పుడు తొమ్మిది స్క్వేర్ అంటే ఎనభై ఒకటి బై నాలుగు స్క్వేర్ అంటే నాలుగు నాలుగులు పదహారు. ఆన్సర్ ఎనభై ఒకటి బై పదహారు. ఇక్కడ మైనస్ మూడు ఇంటూ మైనస్ మూడు ప్లస్ తొమ్మిది అయింది. తర్వాత లెక్క గణించండి అన్నాడు. ఎనిమిది పవర్ మైనస్ ఒకటి ఇంటూ ఐదు క్యూబ్ బై రెండు పవర్ మైనస్ నాలుగు అంటే ఒకటి బై ఎనిమిది ఇంటూ ఐదు క్యూబ్ బై ఒకటి బై రెండు పవర్ నాలుగు. That is equal to ఐదు క్యూబ్ బై ఎనిమిది ఇంటూ రెండు పవర్ నాలుగు. ఇక్కడ ఐదు క్యూబ్ బై ఎనిమిది అంటే రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు. ఇక్కడ మూడు ఇక్కడ మూడు క్యాన్సిల్ అయిపోయినాయి. అప్పుడు ఐదు క్యూబ్ ఇంటూ రెండు, ఐదు క్యూబ్ ఇంటూ రెండు, ఐదు క్యూబ్ ఇంటూ రెండు that is equal to ఐదు ఇంటూ ఐదు ఇంటూ ఐదు ఇంటూ రెండు, ఐదు ఐదు ఇరవై ఐదు, ఇరవై ఐదు ఐదు నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు రెండు రెండు వందల యాభై. ఆన్సరు రెండు వందల యాభై.
తర్వాత రెండోది చూడండి, ఐదు పవర్ మైనస్ ఒకటి ఇంటూ రెండు పవర్ మైనస్ ఒకటి ఇంటూ ఆరు పవర్ మైనస్ ఒకటి, ఒకటి బై ఐదు ఇంటూ ఒకటి బై రెండు ఇంటూ ఒకటి బై ఆరు. That is equal to ఐదు రెండు పది, పదహారులు అరవై, ఒకటి బై అరవై. ఐదు లెక్క ఐదు పవర్ ఎం డివైడెడ్ బై ఐదు పవర్ మైనస్ మూడు is equal to ఐదు పవర్ ఐదు అయిన ఎం విలువను కనుక్కోండి అన్నాడు. ఐదు పవర్ ఎం బై ఐదు పవర్ మూడు is equal to ఐదు పవర్ ఐదు. ఇక్కడ ఒకటి బై ఉంటుంది. ఐదు పవర్ ఎం ఇంటూ ఐదు పవర్ మూడు is equal to ఐదు పవర్ ఐదు. ఇప్పుడు భూములు సమానమైనవి, వాటి ఘాతాంకాలను మనం ఏం చేయాలి? కూడుకోవాలి. ఇప్పుడు ఎమ్ ప్లస్ మూడు is equal to ఐదు, ఎం is equal to రెండు, ఆన్సరు రెండు. తర్వాత ఆరో లెక్కలో ఇది ఒకటి బై మూడు హోల్ పవర్ మైనస్ ఒకటి మైనస్ ఒకటి బై నాలుగు హోల్ పవర్ మైనస్ ఒకటి హోల్ పవర్ మైనస్ ఒకటి. ఇప్పుడు ఒకటి బై మూడు హోల్ పవర్ మైనస్ ఒకటి అంటే ఒకటి బై ఒకటి బై మూడు అయితే అప్పుడు అది మూడు. ఒకటి బై నాలుగు హోల్ పవర్ మైనస్ ఒకటి అంటే ఒకటి బై ఒకటి బై నాలుగు, that is equal to నాలుగు. అంటే మూడు మైనస్ నాలుగు అంటే మైనస్ ఒకటి హోల్ పవర్ మైనస్ ఒకటి. అప్పుడు ఒకటి బై మైనస్ ఒకటి. ఆన్సర్ వచ్చేసరికి మైనస్ ఒకటి, ఆన్సరు మైనస్ ఒకటి. తర్వాత ఐదు బై ఎనిమిది హోల్ పవర్ మైనస్ ఏడు ఇంటూ ఎనిమిది బై ఐదు హోల్ పవర్ మైనస్ నాలుగు. ఇప్పుడు ఇక్కడ ఘాతాంకాల్లో మైనస్ ఉంది కదా, దీన్ని ఒకటి బై ఐదు బై ఎనిమిది హోల్ పవర్ ఏడు అంటే ఎనిమిది బై ఐదు హోల్ పవర్ ఏడు అవుద్ది. అలాగే ఎనిమిది బై ఐదు అనేది ఏమైంది, ఐదు బై ఎనిమిది హోల్ పవర్ నాలుగు అవుద్ది. ఇప్పుడు ఎనిమిది ఇంటూ ఎనిమిది ఇంటూ ఎనిమిది ఇంటూ ఎనిమిది ఎనిమిది ఇంటూ ఎనిమిది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు సార్లు ఎనిమిది అనేది ఏడు సార్లు రాయాలి. అలాగే ఐదుని నాలుగు సార్లు రాయాలి. ఒకటి రెండు మూడు నాలుగు సార్లు బై ఇక్కడ ఐదుని ఏడు సార్లు రాయాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఇంటూ ఎనిమిదిని నాలుగు సార్లు రాయాలి. ఒకటి రెండు మూడు నాలుగు. ఇక్కడ నాలుగు ఎనిమిదిలు, ఇక్కడ నాలుగు ఎనిమిదిలు, ఇక్కడ నాలుగు ఐదులు, ఇక్కడ నాలుగు ఐదులు పోయినట్టే. ఇక్కడ ఏమేమి మిగిలినాయి? ఒకటి రెండు మూడు, ఎనిమిది క్యూబ్ బై ఐదు క్యూబ్, ఎనిమిది బై ఐదు హోల్ క్యూబ్ అంటే ఐదు వందల పన్నెండు బై నూట ఇరవై ఐదు ఆన్సర్. తర్వాత ఏడో లెక్క, ఇరవై ఐదు ఇంటూ టీ పవర్ మైనస్ నాలుగు బై ఐదు పవర్ మైనస్ మూడు ఇంటూ పది ఇంటూ టీ పవర్ మైనస్ ఎనిమిది. దీన్ని సూక్ష్మీకరించాలంట. ఇరవై ఐదు ఇంటూ ఒకటి బై టీ పవర్ నాలుగు బై ఒకటి బై ఐదు క్యూబ్ ఇంటూ పది ఇంటూ ఒకటి బై టీ పవర్ ఎనిమిది. ఇప్పుడు ఐదు రెళ్ళు పది, ఐదు ఐదులు ఇరవై ఐదు.
అప్పుడు ఐదు బై టీ పవర్ నాలుగు బై ఒకటి బై ఐదు క్యూబ్ ఇంటూ టీ పవర్ ఎనిమిది. ఇంతవరకు నోట్ చేసుకున్నారా? ఇక్కడ ఇక్కడ నాలుగు, ఇక్కడ ఎనిమిదిలో నాలుగు పోతాయి. ఇప్పుడు ఐదు ఇంటూ ఐదు క్యూబ్ ఇంటూ టీ పవర్ నాలుగు that is equal to ఐదు టీ హోల్ పవర్ నాలుగు. ఇందాక మనం పది ఎక్కంలో ఐదు ఎక్కంలో పదిని కొట్టేసాం కదా, ఆ రెండు ఇక్కడ ఉంది. ఇప్పుడు ఐదు టీ హోల్ పవర్ నాలుగు బై రెండు that is equal to ఆరు వందల ఇరవై ఐదు t power four by two answer అది. తర్వాత రెండో లెక్క మూడు పవర్ మైనస్ ఐదు ఇంటూ పది పవర్ మైనస్ ఐదు ఇంటూ నూట ఇరవై ఐదు బై ఐదు పవర్ మైనస్ ఏడు ఇంటూ ఆరు పవర్ మైనస్ ఐదు. మూడు పవర్ మైనస్ ఐదు ఇక్కడ నూట ఇరవై ఐదు బై మూడు పవర్ ఐదు ఇంటూ పది పవర్ ఐదు బై ఒకటి బై ఐదు పవర్ ఏడు ఇంటూ ఆరు పవర్ ఐదు that is equal to నూట ఇరవై ఐదు బై మూడు పవర్ ఐదు అంటే మూడుని ఐదు సార్లు రాసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బై ఇంటూ పదిని ఎన్నిసార్లు రాసుకోవాలి? ఐదు సార్లు రాసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బై ఒకటి బై ఐదు పవర్ ఏడు ఇంటూ ఆరు పవర్ ఐదు. ఐదుని ఏమో ఏడు సార్లు రాసుకోవాలి, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. అలాగే ఆరుని ఎన్నిసార్లు రాసుకోవాలి? ఐదు సార్లు రాసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు సార్లు రాసుకోవాలి. ఇప్పుడు కొట్టివేత చేయాలి. ఐదు ఒకట్లు ఐదు రెండు, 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 మూడు ఒకట్లు మూడు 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 రెండు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇక్కడ ఐదు రెండులు ఉన్నాయి కదా, ఇక్కడ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఈ ఐదు రెండు ఈ ఐదు రెండు క్యాన్సిల్ అయిపోయినాయి. నూట ఇరవై ఐదు బై ఇక్కడ రెండు పవర్ ఐదు, అలాగే ఒకటి బై ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, నూట ఇరవై ఐదు బై ఒకటి బై రెండు పవర్ ఐదు ఇంటూ ఐదు స్క్వేర్. అప్పుడు ఇంకొకసారి వివరంగా చేద్దామండి. నూట ఇరవై ఐదు బై ఇందాక మనకి మూళ్ళు అన్నీ ఆరు మూళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు ఉన్నాయి. వీటిని ఆరులతో కొట్టేసాము. అప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. అప్పుడు మనకేం మిగిలిందంటే నూట ఇరవై ఐదు బై రెండు పవర్ ఐదు బై ఒకటి బై ఐదు స్క్వేర్ ఇంటూ రెండు పవర్ ఐదు అనేది మిగిలింది. ఇది ఇది క్యాన్సిల్. నూట ఇరవై ఐదు బై ఒకటి బై ఐదు square that is equal to నూట ఇరవై ఐదు ఇంటూ ఐదు స్క్వేర్. ఇప్పుడు నూట ఇరవై ఐదును కూడా ఐదు ఐదు క్యూబ్గా రాసుకోవచ్చు. అప్పుడు ఐదు క్యూబ్ ఇంటూ ఐదు square that is equal to ఐదు పవర్ ఐదు. ఆన్సరు ఐదు పవర్ ఐదు. ఇక్కడ హెచ్చవేత దగ్గర కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. మీరు క్లియర్గా నోట్స్లో కనుక రాసుకున్నట్టయితే నోట్స్లో రాసుకొని లెక్క చేసుకోండి, అర్థమైద్ది. ఇది అభ్యాసం పన్నెండు పాయింట్ ఒకటి. Thank you అండి. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.